హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా చక్కగా ఉన్నాను, బాగున్నాను. మీరందరూ కూడా బాగోవాలని కోరుకుంటూ ఈ వీడియోలోకి మనం వెళ్దాం. ఇంకా ఈ వీడియో చూసే ముందు మీలో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఎన్నో మంచి విషయాలు, విద్య, విజ్ఞానము, మరి ఇన్ఫర్మేషన్, మోటివేషన్, ఇలాంటి ఎన్నో చక్కని విషయాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి తప్పన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ మన వీడియోలోకి వెళ్దాం. ఏంటంటే ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే, మరి మనం చాలా రకరకాల బడులు చూసాం కదండి. చాలా ప్లే స్కూల్ చూసాం, ఐఐటీలు చూసాం, olympiad schools, CBSE, state syllabus, ఇలా రకరకాల స్కూల్స్ మనం చూసాం. కానీ మీరు ఎప్పుడు చూడని స్కూలు ఒక దాని గురించి ఈరోజు నేను చెప్పాలనుకుంటున్నాను. అదే దొంగల బడి. దొంగల బడి అర్థమైపోయి ఉంటుంది, పేరు చూస్తేనే మీకు మ్యాక్సిమం అర్థమైపోయి ఉంటుంది. ఏంటంటే దొంగల బడి అంటే నిజంగా దొంగల బడే, ఇంకా దానికి వేరే అర్థమేమి లేదు, నిజంగా దొంగల బడేనండి. ఇది ఎక్కడుంది? ఇది ఎక్కడుందంటే మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్కి 117 కిలోమీటర్ల దూరంలో కడియా, గుల్ఖేడి, హల్కేడి అనే 3 గ్రామాలు ఉన్నాయండి. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్కు 117 కిలోమీటర్ల దూరంలో ఒక 3 గ్రామాలు ఉన్నాయి. కడియా, గుల్ఖేడి, హల్కేడి అనే 3 గ్రామాలు ఉన్నాయి. ఈ పల్లెల్లోని పిల్లలు రాత్రి కాగానే ఒక బడికి వెళ్ళిపోతారు. రాత్రి అవగానే ఒక బడికి వెళ్తారు. అది పొరపాటు మీరు నైట్ స్కూల్ ఏమో రోజంతా పిల్లలు ఎక్కడైనా కష్టపడి నైట్ స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నారేమో అనుకుంటున్నారేమో, కాదు కాదు, అది కూడా నైట్ స్కూలే. అయితే ఆ స్కూల్లో ఏమి నేర్పుతారు? ఆ స్కూల్లో ఏమి నేర్పుతారంటే దొంగతనాలు ఎలా చేయాలి, దొంగతనాలు ఎలా చేయాలి అనేది నేర్పుతారు. రెండోది ఏంటంటే దోపిడీలకు ఎలా పాల్పడాలి, దోపిడీలకు ఎలా పాల్పడాలి. మూడోది, దొంగతనం చేస్తుండగా ఒకవేళ పట్టుబడితే, ఇన్ కేస్ దొంగతనం చేసేటప్పుడు పట్టుబడితే ఎదుటివారిపై దాడి చేసి ఎలా తప్పించుకోవాలో చాలా విషయాలు ఈ విషయంలో చక్కటి శిక్షణ ఇస్తారు, నేర్పుతారు. శిక్షణ ఇచ్చి నేర్పుతారు. అంటే దొంగతనాలు ఎలా చేయాలి, దోపిడీలకు ఎలా పాల్పడాలి, ఒకవేళ దొంగతనం చేస్తూ రెడ్ హ్యాండెడ్గా ఎవరికైనా పట్టుబడిపోతే వారి నుంచి వారికి అటాక్ చేసి వారిపై దాడి చేసి వీళ్ళు ఎలా తప్పించుకోవాలనేది నేర్పుతారు ఆ స్కూల్లో. అయితే ఇదేదో ఒక అల్లటప్ప కోర్సు అనుకోకండి. ఇది ఏడాది ట్రైనింగ్, ఏడాది, ఒక సంవత్సరం, 1 ఇయర్ కోర్స్ ఇది. ఈ 1 ఇయర్ కోర్స్కి ఇది కూడా ఏమీ ఉట్టినా కాదండోయ్, చాలా ఫీజులు ఉంటాయి, చాలా ఫీజులు ఉంటాయి. ఎంత ఫీజు అంటే ఫీజు 2 ల్యాక్స్ నుంచి 3 ల్యాక్స్ వరకు ఉంది. 1 ఇయర్కి 2 ల్యాక్స్ నుంచి 3 ల్యాక్స్ వరకు కూడా ఫీజు పే చేస్తారట. ఇంకా వయసు ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఏజ్ కూడా ఉంది. ఏజ్ ఎంత ఏజ్ పిల్లలు? 12 నుంచి 17, 12 to 17 ఈ సంవత్సరాల మధ్యలో పిల్లలు, 12 సంవత్సరాల నుంచి 17 సంవత్సరాల మధ్యలో పిల్లలు వాళ్ళు ఈ శిక్షణకు, ఈ దొంగల బడికి వెళ్ళడానికి, ఈ శిక్షణ తీసుకోవడానికి అర్హులు. అయితే ఇక్కడ మరి వాళ్ళు ఎంత తెలివైన వాళ్ళు చూసారా? ఎందుకు ఈ వయసు ఇంత స్ట్రిక్ట్గా పెట్టుకున్నారు అంటే, వాళ్ళు మైనర్స్, 17 సంవత్సరాల వరకు మైనర్స్ కదండి, 18 సంవత్సరాల నుంచి మనకి మేజర్స్ అవుతారు. కాబట్టి మైనర్స్కి అయితే శిక్షలు తక్కువ. చూసారా? మరి తెలివితేటలన్నీ కూడా లూప్ లైన్స్ని ఎలా ఉపయోగించుకోవాలనే దాని మీద ప్రజలు కసరత్తు చేసినంతగా మంచి విషయాల మీద కసరత్తు చేసి మంచిని ఎంత చక్కగా ఫాలో అయితే ఎంత బాగున్నా కదండి, మన దేశం ఎంతో బాగుపడును. కానీ ఎక్కడో చట్టంలో ఉన్న చిన్న చిన్న వీటిల్ని తీసుకొని లొసుగుల్ని, పొరపాట్లని, పొరపాట్లు ఏం కాదు అవి, చిన్నపిల్లలకి మరొక బాగుపడడానికి అవకాశం ఇవ్వాలని వాళ్ళని ఒక జువైనల్ హోమ్స్లో, జువైనల్ పోలీస్ స్టేషన్స్లో పెట్టి ఈ మైనర్స్కి కొంత అవకాశం ఇస్తున్నారు, మరి సివియర్ శిక్షలు ఏమీ ఇవ్వకుండా. ఈ పాయింట్ని మరి తీసుకొని, ఈ చిన్న ఈ లీకేజీ పాయింట్ని తీసుకొని మరి ఎంతగా ఈ చట్టాన్ని మిస్యూజ్ చేస్తున్నారో మనం దీని ద్వారా తెలుసుకున్నాం. అయితే ఇంకా ఈ వీళ్ళు ఒకవేళ పట్టుబడ్డారనుకోండి, ఈ 12 నుంచి 17 సంవత్సరాల లోపు వీళ్ళు పట్టుబడితే ఒకవేళ వాళ్ళకి పెద్దగా శిక్షలేమీ ఉండవు. ఇంకా వీళ్ళు చేసే దొంగతనాలు ఎలా ఉంటాయంటే పిక్ పాకెటింగ్, జేబులు కొట్టడం, తర్వాత విలువైన వస్తువులు ఉన్న బ్యాగుల్నే పట్టుకెళ్ళిపోతారు. విలువైన వస్తువులు ఉన్న బ్యాగుల్ని దొంగతనం చేస్తారు. ఇంకా దోపిడీలు చేస్తారు, దోపిడీలు చేస్తారు. పట్టుబడితే కొట్టి వేగంగా పరిగెత్తుతారు.
ఇవన్నీ కూడా ట్రైనింగ్లో ఇస్తారు కాబట్టి వీళ్ళు ఎవరికైనా పట్టుబడితే వేగంగా పరిగెట్టేస్తారు వాళ్ళని తప్పించుకొని. ఇంకా పోలీసులకు దొరకకుండా దాక్కోవడం, పోలీసులకు దొరకకుండా దాక్కోవడం కూడా వీళ్ళ శిక్షణలో ఒక ముఖ్యమైనటువంటి భాగం. అయితే ఇంక శిక్షణ పూర్తయ్యాక వీళ్ళు ఏం చేస్తారు? శిక్షణ పూర్తయిన తర్వాత 1 ఇయర్ ట్రైనింగ్ పూర్తి అయిపోయిన తర్వాత వీళ్ళకి వర్క్ అలాట్మెంట్ ఎలా ఉంటుందంటే, సంపన్నులు పెళ్ళిళ్ళు, సంపన్నుల కార్యక్రమాలు ఉంటాయి కదండి. చక్కగా ఇప్పుడు పెద్ద పెద్ద బాగా ధనవంతుల కార్యక్రమాలు, వాళ్ళ యొక్క ఫంక్షన్స్, అలాగా శుభకార్యాలు, ఖరీదైన పెళ్ళిళ్ళు, ఆ టైమ్స్లో వీళ్ళు ఏం చేస్తారంటే ఈ పిల్లల్ని చాలా నీట్గా అందంగా ముస్తాబు చేసి ఆ పెళ్ళికి పంపుతారట. వెనకన ఉంటారు పెద్దవాళ్ళు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే బాగా ఆచితూచి వాళ్ళని వీళ్ళని అంతా బాగా చూసి ఎవరైనా ఆదమరుపుగా ఉన్నప్పుడు ఏదో హ్యాండ్ బ్యాగ్ అక్కడ పెట్టి చేయి కడుక్కోవడానికి ఇలా పక్కకి చూసేలోపు కొట్టేస్తారనమాట. ఈ విధంగా వీళ్ళు ఇప్పటికే చాలా చాలా వస్తువులు వీళ్ళు ఈ విధంగా కాజేశారటండి. మరి ఒకసారి జైపూర్లో హైదరాబాద్ వాళ్ళ పెళ్ళి జరుగుతుంటే 1.5 కోట్ల రూపాయల వజ్రాల నెక్లెస్, వజ్రాల హారం తీస్తారట. ఈ విధంగా మరి చాలా చాలా బంగారం అయితే చాలా దొంగతనం చేశారటండి. ఇలాగ వీళ్ళు దొంగతనం చేసినప్పుడు పోలీసులు వెంటనే పట్టుకుంటే పర్వాలేదు, కానీ పొరపాటున వీళ్ళు ఊర్లోకి వీళ్ళు దొంగతనం చేయగానే ముందు ఊర్లోకి వెళ్ళిపోతారట. వాళ్ళ సొంత ఊరు గ్రామాల్లోకి వెళ్ళిపోయి ఆ తల్లిదండ్రులకి వాళ్ళ పెద్దవాళ్ళకి ఈ వస్తువులు ఇచ్చేస్తారు, దొంగిలించినవి. వస్తువులు ఇచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, ఇంకా హ్యాపీగా వీళ్ళు మామూలుగా మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ మరొక పని కోసం, అంటే మరొక దొంగతనం కొరకు వెతుకుతుంటారు. అయితే ఈలోగా ఒకవేళ పోలీసులు కానీ ఎక్కడైనా ఒకవేళ తచ్చాడుతూ ఉన్నారనుకోండి ఆ సమీపంలో, అలాంటప్పుడు వేరే జాతరలకి వేరే పండగల్లోనూ వెళ్ళి ఆ గుంపులో కలిసిపోతారటండి. చూసారా ఎంత ట్రైనింగ్ వీళ్ళకి. ఆ తర్వాత ఇంకా ఏం చేస్తారంటేనట, మరి వీళ్ళు బయట దొరికితేనే పోలీసులు పట్టుకోగలరటండి. వన్స్ వాళ్ళ ఊర్లోకి వెళ్ళిన తర్వాత మరి పోలీసులు లోపలికి వెళ్ళలేరట, వాళ్ళ ఊర్లోకి వెళ్ళలేరు. ఎందుకంటే వీళ్ళ తల్లిదండ్రులు పోలీసుల మీద చాలా అటాక్ చేస్తారు. ముఖ్యంగా మహిళలు, గ్రామంలో మహిళలు అందరూ ఏకమైపోయి పోలీసుల మీద రాళ్ళు రువ్వడం, లేకపోతే కర్రలతో దాడి చేయడం ఈ విధంగా చేస్తారన్నమాట. మరి ఈ విధంగా ఈ ఊర్లో ఈ మూడు గ్రామాల పేర్లు మీకు చెప్పాను కదా.
ఈ మూడు గ్రామాల ప్రజలు కూడా ఏకమై పోలీసుల్ని గుంపులుగా తరిమి కొట్టేస్తారు, తరిమి కొడతారు. ఈ విధంగా 300 మంది చిన్నారులు ఈ నేరపూరిత కార్యక్రమాల్లో ప్రతిరోజు 300 మంది చిన్నారులు దీంట్లో మైనర్స్ పాల్గొంటున్నారండి. ఇంకా మరి ఈ పెద్దవాళ్ళు క్రిమినల్స్ అయితే 2000 దగ్గర నుంచి 20,000 వరకు కూడా చాలామంది క్రిమినల్స్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారట. ఈ విధంగా పిల్లల్ని వినియోగించుకుంటున్నందుకు ఆయా పిల్లల ఫ్యామిలీలకి ఈ ముఠాలు ఏడాదికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు డబ్బులు చెల్లిస్తారు. అంటే మీ పిల్లవాడిని మాకు ఇచ్చినందుకు, వాడి చేత దొంగతనాలు చేయిస్తున్నందుకు ఫీజు వీళ్ళిచ్చే డబ్బులు ఏంటంటే 3 lakhs to 5 lakhs తల్లిదండ్రులకి పే చేస్తారండి. చూసారా? మరి ఈ విధంగా ఎందుకు జరుగుతుంది? ఎందుకంటే బేసిక్గా నేనైతే అనుకోవటం పేదరికం వల్లని అనుకుంటున్నాను. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఇంతవరకు <clears throat> చూసారు కదా, ఈ విధంగా ఇలాంటి దొంగల బడి ఉండడం ఏమాత్రం మనకి మంచిది కాదు. పిల్లలందరినీ మంచి బడికి వెళ్ళేలాగా మనం ఎంకరేజ్ చేయాలి. దీన్ని 10 మందికి తెలిస్తే దీన్ని మరి నివారించడానికి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటుంది. ఇది ఒక సామాజికంగా ఒక మంచి కార్యక్రమం మనం చేసేది కాబట్టి దీంట్లో మీరు భాగస్వాములు అవుతున్నందుకు మీకు మరొకసారి ప్రత్యేకమైన నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.